హలో అండి, నమస్తే. Welcome to jyothisworld. ఈరోజు మనం 3G cutting గురించి ఒక్కసారి తెలుసుకుందామండి. తీగ వాటికి ఏంటిదంటే 3G cutting చేసుకుంటేనే మనకి మంచి హార్వెస్ట్లు అనేటివి వస్తాయి. అది చిక్కుడు, బీర, దోస ఇట్లా అన్ని రకాల తీగజాతి మొక్కలకి మనం ఊహించినంతగా కాయలు అయితే వస్తాయి. అసలు 3G cutting అంటే ఏంటిది అనేది సింపుల్గా నేను నా ఈ 6 years గార్డెనింగ్లో తెలుసుకున్న విషయాన్ని మీతో అయితే షేర్ చేస్తాను. చూడండి, ఇక్కడ సోరకాయ మొక్కలు అన్నిటికీ కూడా కాతా పూత మంచిగా రావాలంటే మనము ఈ కటింగ్ కంపల్సరీగా చేసుకోవాలి. ముందుగా నేను ఇక్కడ ఒక బీరకాయ మొక్కను అయితే చూపిస్తున్నాను. ఇంకో విత్తనం నాటుకున్న తర్వాత మొక్క అయితే ఈ విధంగా పెరుగుతుంది. ఇక్కడ వర్షం వల్ల నీరు నిలిచినాయి, ఇదైతే క్లియర్ చేసుకుంటాను నేను. వారం రోజులకి ఈ విధంగా మొక్క వస్తుంది. తర్వాత 15 రోజులకి ఈ విధంగా అవుతుంది. వీటిని ఏంటిదంటే ఇది ఈ విధంగా టిప్స్ కొంచెం తీసేస్తే మొత్తానికి ఒక 10 ఆకులు అనుకో, కొన్నిటికి 7 ఆకులు, కొన్నిటికి 10 ఆకులు ఈ విధంగా వస్తాయి. ఇట్లా తీసిన తర్వాత ఇక్కడ నుంచి రెండేసి స్టెమ్స్ వస్తాయి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి వస్తాయి, ఇక్కడ రెండు, ఇక్కడ రెండు ఇట్లా వస్తాయి. ఇక్కడ అన్ని ఫీమేల్ ఫ్లవర్స్ వస్తాయి, మధ్యలో అన్ని మేల్ ఫ్లవర్స్ వస్తాయి అన్నమాట. ఇక్కడ వచ్చిన పువ్వులని వీటితోటి మనం హ్యాండ్ పాలినేషన్ చేస్తే మనకి కాయలు ఎక్కువగా వస్తాయి, ప్రతి కాయ కూడా నిలుస్తుంది అనమాట. ఆ విధంగా చేసింది. ఇక్కడ ఇంకొకటి సోర మొక్క కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ ఒక 10 ఆకుల తర్వాత ఈ విధంగా వస్తే, కటింగ్ చేసిన తర్వాత ఈ విధంగా వచ్చింది. ఇంకా ఇక్కడ నుంచి ఇట్లా ఇట్లా బ్రాంచెస్ మల్టిపుల్ అవుతాయి అన్నమాట. ఎక్కువగా వస్తే ఈ విధంగా మంచిగా కాయలు కూడా వస్తాయి. ఈ తీగజాతి ఏంటంటే ఇంకా మనము ఒక 2 విత్తనాలు, 4 విత్తనాలు పెట్టుకుంటే కొన్నిసార్లు మనకి ఆ ఫీమేల్ ఫ్లవర్స్ ఉండి మేల్ ఫ్లవర్స్ లేనప్పుడు మంచిగా యూజ్ అవుతాయి అన్నమాట చేసుకోవడానికి. అట్లా చేసినందుకే మనకి ఇక్కడ చూసిర్రా బీరకాయలు, ఇదిగో ఇవి ఏంటంటే పాలినేషన్ జరగలేదు, నేను చూసుకోలేదు, కొంచెం పెళ్ళి హడావిడి వల్ల ఇవన్నీ కూడా ఇట్లా పండు. మనం అట్లా పువ్వులు వచ్చినప్పుడు సాయంత్రం పూట ఒకసారి వచ్చి హ్యాండ్ పాలినేషన్ చేసుకుంటే ఇట్లా పండు వారకుండా ప్రతి కాయ కూడా మనకి మంచిగా కాయగా మారుతుంది. చూడండి ఇట్లా వీటికి ఏంటంటే ఫ్రూట్ ఫ్లైస్ నుంచి రక్షణగా ఈ కవర్లు, జూట్ బ్యాగ్స్ ఇట్లా ఏవో ఒకటి మనము కొంచెం కింద వాటికి హ్యాండ్ పాలినేషన్ జరిగిన తర్వాత ఇట్లా గాలి వెళ్ళేటట్టుగా చూసుకొని మనం ఈ విధంగా కట్టుకుంటే మనకి ఆ కాయకి పండు పురుగులు వాలకుండా ఈ చిన్న మిద్దె తోటలో మనము వీలైనన్ని కాయలు తీసుకోవచ్చు. ఇప్పుడు చూసారు కదా, ఇట్లా ఇక్కడ చేసిన దాన్ని 1G cutting అంటారు. ఇక్కడ నుంచి సెకండ్ బ్రాంచ్ వచ్చేసరికి ఇక్కడ తీస్తే ఇక్కడ 2G cutting. మళ్ళీ ఇక్కడ నుంచి చూసిర్రు కదా ఈడ ఈ విధంగా 3G ఒక ఇక్కడ నుంచి ఒక 10 ఆకులు, మళ్ళీ ఇక్కడ నుంచి ఒక 7 ఆకుల తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ ఒక ఇట్లా చేసుకుంటూ వెళ్తూ ఉంటే మనకి ఎక్కువ కాయలు వచ్చేసి మనకి అనుకున్నంతగా చిన్న చిన్న కంటైనర్లో అయినా కానీ మనకి ఇంటికి సరిపడా వస్తాయి. ఇట్లా ఒక కంటైనర్లో అయిపోతూ ఉంటే నెలకి ఇంకో కంటైనర్లో మనం విత్తనం నాటుకుంటే సంవత్సరం పొడవునా కూడా అన్ని రకాల కాయగూరల్ని పండించుకోవచ్చు. ఇంకోటి తీగ జాతికి ఏంటంటే ఇట్లా వెడల్పు పోయినాయి అనుకోండి, మీకు ఒక్క మొక్క నుంచి మీరు 5-6 కిలోల కాయలు కూడా తీసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఒకే దాంట్లో ఏంటంటే మన మిద్దె తోట కాబట్టి చిక్కుడు, బీర అన్నీ కూడా ఏంటంటే వేసుకుంటాను. మాకు చిన్న ఫ్యామిలీ కాబట్టి తీసుకున్నప్పుడల్లా ఒక హాఫ్ కేజీ, కేజీ వస్తేనే కరెక్ట్గా సరిపోతాయి. ఎక్కువ పండించాలన్నా కానీ ఇంకా మనము వాటికి ఎరువులు ఇస్తూ ఉంటేనే కదా మనకి మంచిగా కాయ బలంగా పుచ్చులు లేకుండా మంచిగా వస్తుంది. కాబట్టి మనకున్న తక్కువ ప్లేస్లో ఈ విధంగా అయితే చిన్న చిన్న టిప్స్ పాటించుకుంటూ చేస్తున్నాను. చిక్కుడుకాయలు కూడా చాలా బాగా వస్తున్నాయి. ఇంకా వీటికి మధ్య మధ్యలో ఇట్లా పూల మొక్కలు, మంచిగా పూల మొక్కలన్నీ కూడా ఉంచుకుంటే పాలినేషన్కి చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ నెల రోజుల నుంచి హ్యాండ్ పాలినేషన్ చేయకపోయినా కానీ నాకు చాలా మంచిగా అయితే వచ్చినాయి. తెలిసింది కదండి, ఇది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేయాలనిపించింది. ఈ చిన్న మిద్దె తోటలో ఒక 50 కుండీలలో ఈ విధంగా అన్ని రకాల తీగ జాతులని, చిక్కుల్లో కూడా 5-6 రకాలు చాలా బాగా పెంచుకోగలుగుతున్నాను.
ఇప్పుడు 3G cutting గురించి చిన్న డ్రాయింగ్ రూపంలో చూపిస్తున్నాను చూడండి. ఒక విత్తనం నాటుకున్న తర్వాత మనకి ఇట్లా ఒక 7 నుంచి 10 ఆకుల వరకు అయితే వస్తూ ఉంటాయి. కొన్ని 7 ఆకులు, కొన్ని 10 అట్లా వస్తుంటాయి. చూడండి, ఇక్కడైతే మనం ఒక 1 ఇంచ్ వరకు ఇట్లా పైన తుంచినట్టయితే, చిన్న టిప్స్ తీయడం అంటాం కదా, అట్లా తీసినట్టయితే అక్కడి నుంచి మనకి 2 కొమ్మల్లాగా వస్తుంటాయి, 2 తీగలు వస్తూ ఉంటాయి అన్నమాట. కట్ చేసిన దగ్గర నుంచి ఇట్లా 2, 4 అట్లా పెరుగుతూ ఉంటాయి అన్నమాట. మనం పెరుగుతున్న కొద్దీ చిన్నగా పించ్ చేస్తూ ఉండాలి, అప్పుడే మనకి అక్కడ అన్నీ కూడా ఫీమేల్ ఫ్లవర్స్ వస్తూ ఉంటాయి, కాయలు ఎక్కువ వస్తాయి అన్నమాట మనకి. లేకపోతే ఇది కట్ చేయకపోతే ఏమవుతుందంటే మనకి 1, 2 కాయలు వచ్చి అక్కడికి ఆగిపోతూ ఉంటాయి. ఈ సైడ్కి అన్నీ కూడా ఫీమేల్ ఫ్లవర్స్. వీటిని ఎప్పటికప్పుడు చూసుకొని హ్యాండ్ పాలినేషన్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి ఒకే కొమ్మకి 4-5 కాయలు వచ్చినాయి అనుకో, ఒక్కొక్కటి మాడిపోతూ ఉంటాయి. పాలినేషన్ చేసినా కానీ మాడిపోతాయి, అది టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఏంటంటే ఈ మిద్దె తోటలో మనకి ఇంటికి సరిపడిన పండించుకుంటే ఆర్గానిక్గా కొంచెం హ్యాపీనెస్ ఉండడానికి చిన్న చిన్న టిప్స్ అన్నమాట. రైతులకైతే అంత ఏమి ఉండదనుకోండి, సెల్ఫ్ పాలినేషన్ అయిపోతాయి, బీస్ అవన్నీ ఉంటాయి కాబట్టి పెద్ద సమస్య ఏమి ఉండదు. ఈ మిద్దె తోటలు అయితే కంపల్సరీగా చేసుకుంటే 1, 2 కాయలతోటి తీగ మాడిపోకుండా మనకి ఎక్కువ హార్వెస్ట్ వస్తాయి. చూసిర్రు కదా, ఇవన్నీ కూడా ఫీమేల్ ఫ్లవర్స్ అనమాట. ఫీమేల్కి ఎప్పుడైనా చిన్న కాయలా వచ్చి పైన పువ్వు వస్తుంది. ఇంక ఈ మధ్యలో అంటారా అన్నీ కూడా మేల్ ఫ్లవర్సే అనమాట. ఇవన్నీ కూడా మేల్ ఫ్లవర్సే. ఇంకో చిన్న విషయం ఏంటంటే ఒకే విత్తనం రెండే విత్తనాలు కాకుండా పెట్టుకునేటప్పుడు తీగ జాతి ఒక 4 విత్తనాలు అయితే వెడల్పాటి కంటైనర్లో పెట్టుకొని ఒకదానికి ఒక్కొక్కసారి పువ్వులు సరిగ్గా విచ్చుకోకపోయినా మాడిపోయినా ఎలాంటివి ఉన్నా కానీ ఎరువులు సరిగ్గా సరిపోక చిన్న చిన్నగా వచ్చినా కానీ మనకి ఇంకో కంటైనర్లో ఉంటుంది. అప్పుడు ఇంకో మొక్క నుంచి కూడా తీసి మనం హ్యాండ్ పాలినేషన్ చేసుకోవచ్చు. ఆ చెట్టుది ఆ చెట్టుకి అని కాకుండా వేరే తీగల నుంచి కూడా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, మళ్ళీ అక్కడ ఫస్ట్ కటింగ్ తర్వాత మళ్ళీ ఒక 10 ఆకుల తర్వాత మళ్ళీ అక్కడ కూడా పించ్ చేసుకుంటూ ఉండాలి. ఇదేంటంటే ఎప్పటికప్పుడు మొక్కల్ని మనం అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటేనే మనకు ప్రతిదీ కూడా మనం అనుకున్నంత హార్వెస్ట్ అయితే వస్తుంది. అనుకున్న దానికంటే కూడా ఎక్కువ వస్తుంది. సరైన టైంలో మనకు ఒక చిన్న బేబీకి ఇచ్చినట్టుగా ఫుడ్ వీటికి ఎప్పటికప్పుడు మనం ప్రొవైడ్ చేస్తూ ఉంటే వాటికి మంచి బయో ఫెర్టిలైజర్స్ అలాంటివి ఇచ్చినాం అనుకోండి, పూత అయితే విపరీతంగా వస్తుంది. మీరు ఇంకా బయట నుంచి కొనుక్క రాకుండా అన్నీ కూడా ఇంట్లో వాటివి ఎలాంటి ఎరువులు ఇవ్వాలనేది కూడా మన ముందు వీడియోస్లో ఉన్నాయి చూడండి. అక్కడ 2G cutting చేసిన తర్వాత మళ్ళీ ఒక 10 ఆకుల తర్వాత చేయడాన్ని 2G, 3G ఇట్లా 4G మనకి ఆ తీగను పెంచుకోవడానికి మనం చేసే చిన్న ప్రయత్నం అనమాట. ఇంకా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నేనైతే ఈ విధంగానే చేసుకుంటాను. ఇందులో మీకు ఒకవేళ వీడియో యూస్ఫుల్ అయిపోయింది, మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటారు కదా. మరొక మంచి వీడియోలో అయితే కలుసుకుందాం. Happy gardening. ఇలా తీగ జాతులకే కాకుండా మనము బెండ మొక్కలకి ఇంకా వంకాయ మొక్కలకు కూడా కాయలు అయిపోయిన తర్వాత కూడా చేసుకుంటే ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుంది. హ్యాపీ గార్డెనింగ్ అండి. ఉంటాను, మరొక మంచి వీడియోలో అయితే కలుసుకుందాం. Thank you for watching.